నమస్తే, నా పేరు కృష్ణంరాజు VVR. Telugu Desam party Mahanadu 3 రోజుల కార్యక్రమంలో అనేక ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకున్నాయి. మహానాడులో అధినేతను కీర్తించడం అత్యంత సహజం. అయితే ఈసారి ఈ వ్యక్తి పూజ అనేది అవధులు దాటింది. ఈ వ్యక్తి పూజలో భాగంగా ఒకవైపు చంద్రబాబు నాయుడును పొగుడుతూనే మరోవైపు భావి నేత లోకేష్ను కూడా సీనియర్లు సైతం పొగడవలసి వచ్చింది. అది కూడా ఇద్దరిని కూడా ఆకాశానికి ఎత్తి వేసే విధంగా వారి ప్రసంగాలు సాగాయి. అది ఒక అంశం అయితే, తర్వాత ఈ సీనియర్లకు వచ్చేటప్పటికీ అన్యదా శరణం నాస్తి అన్నట్లుగా లోకేష్ని చాలా ప్రత్యేకంగా వారు భుజానికి ఎత్తుకున్నారు. నిజానికి ఈ సీనియర్లందరూ కూడా పార్టీ పెట్టినప్పటి నుంచి ఉన్నవారే. వారికి అపారమైన రాజకీయ అనుభవం ఉంది. వారిలో ఎవరికి పగ్గాలు ఇచ్చినా వారు సమర్థవంతంగా పార్టీని నడపగలరు. కానీ ఈ వారసత్వ రాజకీయాలకు బానిసలుగా మారిన ఈ నాయకులు కూడా అంతగా రాజకీయ అనుభవం లేని లోకేష్ను ఆకాశానికి ఎత్తే విధంగా పొగడ్తలతో ముంచివెత్తి మీరు తప్ప మాకు వేరే గత్యంతరం లేదు అని చెప్పడం, చెప్పించడం ఒక ఆసక్తికరమైన పరిణామం. తర్వాత ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాది అవుతోంది. ఈ ఏడాదిలో అనేక వైఫల్యాలు ఉంటే వాటి నుంచి ప్రజల దృష్టిని మరల్చేందుకు, ప్రజలను మభ్యపెట్టేందుకు రకరకాల కొత్త కొత్త శాసనాలు, కొత్త కొత్త పథకాలు ఈ మహానాడులో ప్రవేశపెట్టడం మరొక విశేషం. సరే, మనం ఇందాక అనుకున్నట్టు ఈ ఎన్టీ రామారావు గారికి సంబంధించి ఒక కొత్త అంశాన్ని తెర మీదకు తీసుకొచ్చారు. కృత్రిమ మేధ సహాయంతో ఎన్టీ రామారావు గారు మాట్లాడుతున్నట్టుగా ఒక వీడియోను రూపొందించి దానిని చాలా విస్తృతంగా రాష్ట్ర వ్యాప్తంగా వైరల్ చేస్తున్నారు. దీని ఉద్దేశం ఏమిటంటే, ఈ పార్టీ పెట్టి 40 ఏళ్ళు, 4 దశాబ్దాలు దాటిపోయింది కాబట్టి కొత్త జనరేషన్కి ఎన్టీ రామారావు గారి గోడు వినిపించకుండా ఎన్టీ రామారావు గారు నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ పట్ల చాలా ప్రేమతో ఆప్యాయంగా ఉండేవారు అని నమ్మించడానికి ఒక ప్రయత్నం ఇక్కడ జరిగినట్లుగా కనిపిస్తోంది. అంటే ఈ మహానాడు వేదికగా ఎన్టీ రామారావు గారి గోడును వినిపించకుండా ఆయన మాటలను ఆర్టిఫిషియల్ వాయిస్ ద్వారా వక్రీకరించి ఈ రోజున చంద్రబాబు నాయుడిని, నారా లోకేష్ని పొగుడుతూ ఉన్నట్లుగా వీడియోలు రూపొందించారు. దీనివల్ల కొత్త తరానికి గతంలో ఎన్టీ రామారావు గారు పడిన ఇబ్బందులు, ఆవేదనన్నీ కూడా తెలియకుండా చేయటం బహుశా వీరి ఉద్దేశం అవ్వచ్చు. ఇక్కడ మరొక అంశం ఏంటంటే, నిజానికి ఎన్టీ రామారావు, లోకేష్ ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఆయన ఏమంటారంటే నా రాజకీయ వారసుడు లోకేషే అని చెప్పించారు. కానీ తాతగారైన ఎన్టీ రామారావు, మనవడైన లోకేష్ వీరిద్దరి మధ్య ఈ తాత మనవళ్ళ అనుబంధం, అనురాగం ఉన్నట్లుగా పెద్దగా ఎక్కడ ఆధారాలు లేవు. అసలు ఈ తాత మనవళ్ళు కలిసి ఉన్న ఫొటోస్ కూడా ఎక్కడ కనిపించడం లేదు. మూడోది, ఎన్టీ రామారావు గారు బతుకున్న సమయంలో నారా లోకేష్ గారి తండ్రి ఎన్టీ రామారావు గారు, క్షమించాలి, నారా లోకేష్ గారి తల్లి భువనేశ్వరి గారు, ఆవిడ తన తనయుణ్ణి తీసుకువెళ్ళి ఎన్టీ రామారావు గారి దగ్గరికి వెళ్ళిన సందర్భాలు కూడా చాలా తక్కువగా ఉన్నాయని చెప్పి కుటుంబ వర్గాల సమాచారం. అటువంటి ఎన్టీ రామారావు గారు ఆ రోజుల్లో ఎన్టీ రామారావు గారు అలా ఉంటే, ఈ రోజున ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా నా వారసుడు సమర్థుడైన లోకేషే అని చెప్పించే ప్రయత్నాన్ని ఈ తెలుగుదేశం పార్టీ విజయవంతంగా చేయగలిగింది. సరే, నిజానికి లోకేష్కి పార్టీ పగ్గాలు అప్పచెప్తారా అంటే లోకేష్ కాకుండా మరెవరికి ఆ పార్టీ పగ్గాలు అప్పచెబుతుంది? నిజానికి భారతదేశంలో ఉన్న ప్రాంతీయ పార్టీల్లో ఇంక్లూడింగ్ తెలుగుదేశం పార్టీతో సహా అన్ని పార్టీల్లో అత్యధికం ఈ ప్రైవేట్ లిమిటెడ్ పార్టీలే. ఇవన్నీ కూడా ఒక వ్యక్తి మీద ఆధారపడి ఏర్పాటు చేసిన పార్టీలు. అంటే ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలో ఒక యజమాని ఉంటాడు. ఆ యాజమాన్యాన్ని తన దగ్గర ఉన్న వర్కర్లకో లేకపోతే మేనేజర్లకు ఇవ్వడు కదా ఆయన. తన యాజమాన్యాన్ని బాధ్యతలు మళ్ళీ తీసుకెళ్ళి తన కొడుక్కో కూతురుకో మనవలకో మనవరాలకి ఇస్తారు. అలాగే ఈ ప్రైవేట్ లిమిటెడ్ పార్టీల్లో కూడా ఈ యాజమాన్య హక్కులు అంటే పార్టీ పగ్గాలను, అట్లాగే రేపు అధికారంలో ఉంటే ముఖ్యమంత్రి పదవులను వారి కొడుకులకు లేకపోతే వారి భార్యలకు కుమారులకు ఇస్తారే తప్ప ఇతరులకు ఇవ్వరు అనే విషయంలో ఎవరికి ఎటువంటి సందేహం అక్కరలేదు. కాబట్టి ఏంటంటే భవిష్యత్తులో ఈ పార్టీ పగ్గాలు ఈసారి కాకపోయినా తర్వాత అయినా కానీ లోకేష్కి ఇవ్వటం తథ్యం. ఈ విషయంలో ఇక్కడ జరిగిన చిన్న పరిణామం ఏంటంటే, ఈ లోకేష్కు పార్టీ పగ్గాలు అప్పచెపుతారు అని చెప్పి టీడీపీకి అనుకూలంగా ఉన్న మీడియాతో పాటు రాజకీయంగా మనం వెలుగులోకి రావాలి, మనం ఒక లాయలిస్ట్గా కనిపించాలని చెప్పి చాలామంది నాయకులు చాలా బహిరంగంగానే ఈ లోకేష్కి పగ్గాలు అప్పచెప్పాలని చెప్పి ఓపెన్గానే వాళ్ళు ప్రకటన చేశారు. కానీ చంద్రబాబు నాయుడు ఆచితూచి వ్యవహరించే రకం కాబట్టి ఈ రోజున అటువంటి ప్రకటన చేయలేదు. చేయకపోయినప్పటికీ కూడా ఆయన ఒక రకంగా చెప్పాలంటే డిఫాక్టో సీఎంగానే ఆయన వెలుగుతున్నాడు. ఆయన అంటే ఒక షాడో సీఎంగానే, లేకపోతే ఎన్టీ రామారావు క్షమించాలి, చంద్రబాబు నాయుడికి సంబంధించి అన్ని పనులు కూడా ఈయన చేసుకునే విధంగానే లోకేష్ గారు వ్యవహరిస్తున్నారు. కాబట్టి ఏంటంటే ఈ దీనికి సంబంధించి అంటే రాజకీయ వారసత్వం గురించి పెద్దగా ఎవరికి ఎటువంటి అనుమానాలు ఉండకపోవచ్చు. ఈ మహానాడులో మరొక ఆసక్తికరమైన సంఘటన ఏమిటంటే నారా ఫ్యామిలీ, నందమూరి ఫ్యామిలీ. గతంలో అన్ని దాదాపు 30 మహానాడులు జరిగితే అన్ని మహానాడు సమావేశాల్లో కూడా నారా ఫ్యామిలీ వారు ఉండేవారు, నందమూరి ఫ్యామిలీ వారు కూడా ఎవరో ఒకళ్ళు ఉండేవారు. కానీ ఫస్ట్ టైం నందమూరి ఫ్యామిలీకి సంబంధించి ఎవరూ కూడా ఈ రోజున ఈ 3 రోజుల సమావేశంలో కనిపించలేదు. బాలకృష్ణ 3 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన పద్మభూషణుడు, చంద్రబాబు నాయుడికి అత్యంత సన్నిహితంగా ఉన్న వ్యక్తి. ఆయన కారణాలు ఏమైనప్పటికీ కూడా ఈయన ఈ సమావేశానికి హాజరు కాలేదు. ఎక్కడో షూటింగ్లో ఉంటే ఉన్నారు ఫారిన్లో, కానీ ఫారిన్ నుంచి వచ్చి వెళ్ళటం గొప్ప పెద్ద సమస్య ఏం కాదు వారికి అది. కానీ ఆ పని చేయలేదు. అంతేకాకుండా ఆయన కనీసం వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఈ సభికులను ఉద్దేశించి ప్రసంగించే ప్రయత్నం చేయలేదు. లేదా రికార్డు వీడియో తీసి దాన్ని పంపించి దానిని ఇక్కడ ప్లే చేయించే ప్రయత్నం కూడా చేయించలేకపోవటం గమనార్హం. గతంలో ఎప్పుడు ఇట్లా జరగలేదు. అంటే ఇక్కడ జరిగింది ఏంటంటే చంద్రబాబు నాయుడు చాలా తెలివిగా తెలుగుదేశం పార్టీని నందమూరి వంశం స్థాపిస్తే ఆ వంశం జాడలు ఎక్కడా కనిపించకుండా చాలా జాగ్రత్త పడుతూ నందమూరి వంశాన్ని నిర్వీర్యం చేస్తూ, లేకపోతే వారిని తన ఫోల్డ్లో ఉంచుకుంటూ ఆయన రాజకీయం చేస్తూ ఇప్పటి వరకు సక్సెస్ అయ్యారు. తాజా పరిణామం ఏంటంటే బాలకృష్ణ కనీసం వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కూడా ఈ సమావేశాన్ని ఉద్దేశించి ప్రసంగించకపోవటం, ఇది ఖచ్చితంగా పలు అనుమానాలకు తావిచ్చే అంశంగానే మనం భావించాలి. తర్వాత ఈ సమావేశంలో ఈ కూటమి కొనసాగుతోంది అని చెప్పి కూడా ఆ చంద్రబాబు నాయుడుతో పాటు పలువురు చెప్పారు అక్కడ. అంటే ఈ అలయన్స్ అనేది కొనసాగుతుందని చెప్పి. నిజానికి ఈ అలయన్స్కి సంబంధించి చంద్రబాబు నాయుడు గారి మీద ఒక బ్యాడ్ నేమ్ ఉంది, ఒక చెడు పేరు ఉంది ఆయన మీద. ఎందుకంటే ఆయనతో పొత్తు పెట్టుకున్న పార్టీలు ఏవి కూడా రాష్ట్రంలో తర్వాత ఎదగలేదు.
రెండోది, తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్న పార్టీలు తర్వాత విడిపోయి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడిని విమర్శించాయి. గతంలో వామపక్షాలు విమర్శించాయి, బీజేపీ విమర్శించింది. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే చంద్రబాబు నాయుడు గారు ఇంకో లక్షణం ఏంటంటే ఆయన లెఫ్ట్ రైట్ సెంట్రిస్ట్ పార్టీలతో సహా అన్ని పార్టీలతో కూడా ఆయన పొత్తులు పెట్టుకున్నారు. పొత్తులు విచ్ఛిన్నం అయిపోయాయి. అయినప్పటికీ కూడా ఆయన మళ్ళీ కొత్త కొత్త పొత్తుల కోసం ఆయన ప్రయత్నిస్తూనే ఉంటారు. ఇటువంటి చరిత్ర నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు ఈ పొత్తు కొనసాగుతుంది అని చెప్పి అంటే అది భవిష్యత్తులో కొనసాగొచ్చు, కొనసాగకపోవచ్చు. ఈ పొత్తులు అనేవి కూడా ఏదో సిద్ధాంతపరమైన పొత్తులైతే కాదు, ఇవి కేవలం రాజకీయ అవసరాల కోసం, పదవుల కోసం పెట్టుకున్న పొత్తులు మాత్రమే. వీటి ఫౌండేషన్ కానీ లేకపోతే వీటి కలయిక కానీ బలంగా ఉండదు. ఎప్పుడైనా కానీ అవకాశం రాజకీయ పరిస్థితులు మారితే ఈ పొత్తు అనేది విచ్ఛిన్నం కాక తప్పదు. కాబట్టి అంటే ఆ మాట అంటే ఈ పొత్తు కొనసాగుతుందనే మాటలో కూడా నిజం ఉండకపోవచ్చు. తర్వాత ఈ సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు పొలిటికల్ గవర్నెన్స్ అనే మాట ఒకటి కొత్తగా వాడారు. అంటే పొలిటికల్ గవర్నెన్స్ గతంలో కూడా వాడారు ఆయన. ఈ సమావేశంలో ఆయనతో పాటు మరికొందరు నాయకులు కూడా మేము మీకు చక్కటి పొలిటికల్ గవర్నెన్స్ ఇస్తామని చెప్పి అంటున్నారు. అసలు మీకు పొలిటికల్ గవర్నెన్స్ అనే మాటకి ఏ డిక్షనరీ చూసినా, లేకపోతే వికీపీడియాలో చూసినా, లేకపోతే గూగుల్ని అడిగినా కానీ పొలిటికల్ గవర్నెన్స్ అనే దానికి పెద్దగా అర్థాలు మనకు కనిపించవు. ఇది కొత్తగా వీళ్ళు క్రియేట్ చేసిన మాట. అయితే దీనికి సంబంధించి మనకేంటంటే గుడ్ గవర్నెన్స్ లేకపోతే కార్పొరేట్ గవర్నెన్స్ ఇటువంటి మాటలు ఉన్నాయి. కానీ పొలిటికల్ గవర్నెన్స్ అనే మాట లేదు. దీన్ని కొత్తగా వీళ్ళు పెట్టారు. అసలు ఈ పొలిటికల్ గవర్నెన్స్ ఉద్దేశం ఏంటి అంటే, ఈ పొలిటికల్ గవర్నెన్స్ అంటే మా వారికి, అంటే మా మా తమ సామాజిక వర్గానికి, తమ కార్యకర్తలకు పెద్దపీట వేసి ఇతర వర్గాల వారిని అణిచివేయటం ఈ పొలిటికల్ గవర్నెన్స్ ఉద్దేశమా? అట్లా కనిపిస్తూ ఉంది. అసలు ఈ మాటే కొత్తగా ఉంది. దానికి పోనీ కనీసం దానికి వాళ్ళు ఒక నిర్వచనం ఇవ్వాలి. ఈ పొలిటికల్ గవర్నెన్స్ అంటే ఇది అని చెప్పి ఒక నిర్వచనం ఇవ్వాలి. అటువంటి ప్రయత్నం కూడా మహానాడులో చేయలేదు. ఒకవైపు రెడ్ బుక్ అని చెప్పి అంటున్నారు, ఇంకోవైపు పొలిటికల్ గవర్నెన్స్ అని చెప్పి అంటున్నారు. ఇవన్నీ చూస్తూ ఉంటే మరోవైపు కొంతమంది నాయకులైతే తెలుగుదేశం పార్టీ కూటమి గెలిచిన తర్వాత మీరు మా పార్టీ వారికే పనులు చేయండి, ఎదురు పార్టీ వాళ్ళు వస్తే పనులు చేయొద్దు, మా పార్టీ వాళ్ళు వస్తే వాళ్ళు కూర్చొని టీ ఇచ్చి వాళ్ళతో మాట్లాడండి అని చెప్పి చెప్తున్న నేపథ్యంలో పొలిటికల్ గవర్నెన్స్ అంటే కేవలం కూటమి, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ వారికి అనుకూలమైన వారికి పనులు చేయాలని చెప్పి ఆదేశించే ఒక వ్యవస్థ అన్న అనుమానాలు కూడా కలుగుతున్నాయి. తర్వాత ఈ సమావేశంలో 6 శాసనాలని ప్రకటించారు. అసలు శాసనం అనే మాట, చట్టాలు శాసనాలు అనేవి ఈ చట్టసభలు చేయాలి.
కానీ వీరు తెలుగుదేశం పార్టీ వారు 6 శాసనాలు చేశారంట. శాసనాలు చేస్తే వాటికి ఉన్న శాంటిటీ ఏంటి? వాటిని ఎవరు అమలు చేస్తారు? ఒక ప్రైవేట్ వ్యక్తులు అమలు చేసేదాన్ని శాసనం అని చెప్పి అంటారా? అనరు. అంటే ఇక్కడ ఏమవుతుందంటే వీళ్ళు మా మాటే శాసనం అనే మాట ఉంది కదా, అట్లా కనబడు మా పార్టీ ఏం చెప్తే అదే వేదం, అదే శాసనం అని చెప్పే ఒక అహంకారాన్ని వీళ్ళు చూపిస్తున్నారేమో అని చెప్ప భావన కూడా కలుగుతుంది. ఎందుకంటే అదే వీళ్ళకి అసలు అవగాహన లేదా, రాజకీయ అవగాహన లేదా? ఎందుకంటే మేము 6 శాసనాలు చెప్తున్నాం, ప్రకటిస్తున్నాం అనే మాట అసలు అది సందర్భోచితంగా కానీ లేదు, అసందర్భంగా ఉంది. ప్రభుత్వాలు చేయవలసిన, శాసనసభలు చట్టసభలు చేయవలసిన శాసనాల్ని మీరు ఎట్లా చేయగలుగుతారు? ఇలాగా అనేక అనేక విషయాల్లో చంద్రబాబు నాయుడు గారు అలాగే ఆయన అనుయాయులు ఈ కూటమి పాలన పట్ల చేసిన ప్రకటనలు, అలాగే దీనికి సంబంధించి ఈ మహానాడులో చేసిన తీర్మానాలు, ఇవన్నీ కూడా ప్రజలకు పెద్దగా ఉపయోగపడే విధంగా కనిపించడం లేదు.